హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి అలసందల వడలు. ఇలా చేస్తే టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ అలసందల్ని మీరు బాగా స్మూత్గా మన నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోవాలి అంటే ఈ అలసందల్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి, లేదా ఒక 4 అవర్స్ నానబెట్టుకోండి. చాలా టేస్టీగా క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని బాగా కడిగి ఒక 2 సార్లు వాటర్ని వంపేసి ఇప్పుడు మన మినప్పిండిలాగా ఈ అలసందల్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ అలసందల్ని బాగా వాష్ చేసుకొని ఇలా మిక్సీలో పెట్టుకుందాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కల్లుప్పుని యాడ్ చేసుకొని ఇప్పుడు మెత్తగా పిండి పట్టుకుందాము. వాటరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా అలసందల్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం జీలకర్రని తీసుకుందాము. అలాగే ఒక కప్పు అంటే 2 ఆనియన్స్ తీసుకుందాము. అలాగే కొద్దిగా అల్లం ముక్కల్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని అంటే ఒక 2-3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని తీసుకుందాము. టేస్ట్ చాలా బాగుండాలంటే కరివేపాకుని తీసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంత రుచిగా ఉంటుంది. ఈ అలసంద గుగ్గుళ్ళని చాలామంది ఇష్టపడరు, కానీ ఈ విధంగా మీరు టేస్ట్ చేశారంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ట్రై చేసుకోండి. గ్యాస్ని ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాం. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వడని మనము ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు అయితే చాలా చక్కగా తినవచ్చు. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఈ అలసంద వడల్ని మరీ ఎక్కువగా మార్చొద్దండి, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలరు వచ్చేసిందండి. ఇప్పుడు తీసేసుకుందాము. చాలా క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, చాలా రుచిగా ఉంటాయి. ఇందులో ఎర్రగారం నంచుకొని ఈ అలసందల వడలు తిన్నట్టుంటే అబ్బా, దాని టేస్ట్ మీరు చూస్తేనే ఆ రుచి తెలుస్తుందండి. ఇప్పుడు రెండో వాలు వేసుకుందాము. ఇంతేనండి, అలసందల వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాము. మనము ఎర్రగారం వేసుకొని తిన్నట్టయితే ఎంతో అమోఘంగా ఉంటాయండి. ఇప్పుడు వీటిల్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనిచ్చి తీసేసుకుందాము. అంతేనండి, అలసందల వడలు రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి.